హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel, welcome to Jyothi kitchen simple remedies అండి. ఇంటికి సడన్గా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, లేదంటే మనకి ఏదైనా ఇన్స్టెంట్ అప్పుడప్పుడు స్వీట్ చేసుకోవాలి అనిపించినా ఈ స్వీట్ చాలా తొందరగా చేయొచ్చండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొద్దిగా మరుగుతున్నప్పుడు అందులోన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పావు కప్పు పావు కప్పు వరకు మనము బెల్లంని యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ ఉండలన్నీ కరిగే విధంగా మనము కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలా మరి మరుగుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఉండలన్నీ చూడండి కరిగాయి కదా. కరిగిన తర్వాత ఉడుకుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ, వాటిని ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్కి వన్ కప్ వరకు మనము సుజీ రవ్వని మెల్లిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకోకుండా కలుపుతూ, ఇలా నేను చూపిస్తున్నాను కదండి, ఇలాగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అస్సలు ఉండలు కట్టకూడదండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కలుపుతున్న తర్వాత అలా చిక్కబడుతూ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. కన్సిస్టెన్సీ ఇలాగ చూపిస్తున్న విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనము దాన్ని చల్లారబెట్టాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చపాతీ ముద్దలాగా తయారవుతుందండి. చూపిస్తున్నాను కదా ఇలాగా. ఇంకా మనము గట్టిగా ఆయిల్ రాసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ మనము ఇలాగా స్మూత్గా చపాతీలాగా ఒత్తుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని ఆయిల్ వేడి చేసిన తర్వాత ఇలాగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంత మందంలో ఉంటే సరిపోతుంది. కేవలం పల్చగా ఉండకూడదు, కేవలం గట్టిగా ఉండకూడదు. ఆయిల్లో వేసిన తర్వాత చూడండి అదంతకదే ఎలా పైకి లేస్తుందో అలాగా చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కాల్చుకుంటూ తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ మనము ఇలా వేపుకోవాలి. వేపుకున్న దీన్ని మనము పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నాను కదా, అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. తర్వాత వీటిని మనము ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదండి, వాటిని పైన చల్లుకుంటే, ఇలాగ అప్లై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. యమ్మీగా ఉంటాయి అసలు. వెంటనే చూడ్డానికి చాలా ఫ్లఫీగా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. అంతేనండి, మనకి ఎంతో సింపుల్గా రెడీ అయ్యే స్వీట్ రెడీ అయిపోయింది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Have a nice day. Subscribe చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Jyothi kitchen simple remedies, please subscribe my channel. Thank you for watching. Bye bye.